శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. మార్చి 23 శని త్రయోదశి. ఈ రోజున ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. 2024 సంవత్సరంలో మార్చి 23వ తేదీన శని త్రయోదశి రాబోతుంది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శని త్రయోదశి రోజు కొన్ని నియమాలని పాటించటం వల్ల ఏలినాటి శని తొలగిపోతుంది. మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. తద్వారా అపార ధనయోగం మీకు కలుగుతుంది. త్రయోదశికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ రోజున శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించటం వల్ల జీవితంలో చాలా రకాల లాభాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. శని త్రయోదశి రోజున ఏ నియమాలు పాటించటం వల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో శని త్రయోదశి చాలా శక్తి ఉంది. శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా శనిదేవునికి తైలాభిషేకం చెయ్యాలని, నవగ్రహ ఆలయం దర్శనం మరియు శివాలయ దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. శని త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వారం రోజుల్లోనే తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలినాటి శని వలన కలిగే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు రావి చెట్టు పైన ఉంటారని puranalu చెబుతున్నాయి. అందుకనే ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టుకి 5 ప్రదక్షిణలు చేస్తారు. శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని లేదా పాలు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని పండితులు అంటున్నారు. అలాగే త్రయోదశి అంటేనే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగిన అమృతం ఉద్భవించిన తరువాత ఆలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన ఆ పరమేశ్వరుడికి దేవతలందరూ కలిసి కృతజ్ఞతలు చెప్పటానికి శివుని వద్దకు వెళ్తారు ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే త్రయోదశి అంటే శివునికి చాలా ఇష్టమట. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను అస్సలు కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అని పండితులు అంటున్నారు. త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ, ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ లేదా శివాలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఆంజనేయ స్వామి శనిదేవునికి గురువుగా భావిస్తాడు. అందుకే శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ త్వరగా తొలగిపోతాయి. ఎవరైతే బాగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి మీ ఇంట్లోని పూజా గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ శ్లోకాన్ని జపించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శ్లోకాన్ని శని త్రయోదశి నాడు 108 సార్లు జపిస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు అనేవి అస్సలు ఉండవని శాస్త్రం చెబుతుంది. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని పండితులు చెబుతున్నారు. ఉసిరి చెట్టును పూజించే వారికి ఆ భగవంతుని ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయని చెబుతున్నారు. అందుకే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో 5 లవంగాలను తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి, కర్పూరం వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అలాగే దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మీ ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలంటే శని త్రయోదశి నాడు మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుడి మొక్కగా పరిగణించబడుతుంది. త్రయోదశి రోజున ఈ చెట్టుకు కొన్ని పసుపు నీళ్లు పోస్తే వినాయకుని ఆశీస్సులతో మీ ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులు నెలకొంటాయి. అలాగే తీవ్ర పేదరికంతో మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతుని ఫోటోకి సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే హనుమంతుని కృప మీపై ఎల్లవేళలా ఉంటుంది. గోవులో సకల దేవతలు ఉంటారని puranalu చెబుతున్నాయి. ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగ, స్థనాలలో చతుర్వేదాలు, పాలలో పంచామృతాలు, కడుపున కైలాసం, ఇలా ఆవు ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతకు నివాసం ఉంటుంది. అందుకే ఈ శని త్రయోదశి రోజున గోమాతకు ప్రదక్షిణలు చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణలు చేసినంత ఫలితం వస్తుంది. ఆవు కొమ్ములో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అట్టి గోవును పూజిస్తే సకల దోషాలు తొలుగును అని స్వయంగా శివుడే చెప్పి ఉన్నాడు. గోవుకు 5 సార్లు ప్రదక్షిణలు చేస్తే ఈ భూమి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనని puranalu చెబుతున్నాయి. కావున ఇంటి ముందు ఆవు వచ్చి నిలబడితే ఎదురుచూసేలా చేయకూడదు. వెంటనే ఆవుకు ఏదో ఒకటి పెట్టాలని పండితులు చెబుతున్నారు. గోవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయని అర్థం. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థం. ఆవు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే ఆ గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు తృప్తి పడతారు. అలాగే త్రయోదశి రోజున కొంచెం పసుపును నీళ్ళల్లో కలిపి మీ ఇంటి గడప మీద అలాగే మీ ఇల్లు మొత్తం చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ శని త్రయోదశి రోజున నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే మీకున్న కష్టాలు తీరిపోతాయి. అలాగే శనిదేవుడు సంతోషించి మీకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.